మనతో తొర్రూరు PACS చైర్మన్ హరిప్రసాద్ గారు ఉన్నారు. చెప్పండి, మీ పైన చాలా పెద్ద ఆరోపణ ఉంది ఆ వర్గం నుంచి. ఆమె డబ్బులు తీసుకున్న తర్వాత చెప్పినట్టు వినడం లేదని మీరు తిరుగుబాటు యాత్ర చేస్తున్నారు, తిరుగుబాటుకు సిద్ధమయ్యారు అని ఒక ఆరోపణ ఉంది. ఎందుకు?
ఆమె డబ్బులు ఇచ్చింది ఎవరికి? బేసిక్ చూపెట్టాలి. నేను అడిగేది ఏంటంటే విత్ ప్రూఫ్ తోటి చూపెట్టాలి. ఒక రాజకీయాలలో ఉన్నప్పుడు ఉత్త నిందేయడం కాదు. మేము ఇప్పటివరకు ఆమె మీద నిందలు వేయలే ఎక్కడ కూడా. మేము ఏం చేస్తా ఉన్నాము,
ఆమె కూడా ఎక్కడ ఆన్ రికార్డ్ చెప్పలే, ఆఫ్ the రికార్డులో రకరకాల ఆరోపణలు ఉన్నాయి. మీరు చెప్పినట్టు మీరు భూముల పంచాయతీ, పోలీస్ స్టేషన్లు ఇవన్నీ కూడా నా దగ్గర కుదరవు. జెన్యున్గా ఉంటే నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తా, మిగతా విషయాలు నేను చేయను. కానీ మీరు జెన్యున్ కాకుండా ఇల్లీగల్కి సపోర్ట్ చేయమని అంటున్నారు. వాళ్ళు నా దగ్గర డబ్బులు తీసుకున్నారు, వాళ్ళు చెప్పినట్టు నేను ఎందుకు వినాలి అని చెప్తున్నట్టు తెలుస్తుంది.
నా జీవిత చరిత్రలో నేను 30 ఏళ్ళు రాజకీయం చేయబట్టి ఎక్కడన్నా తొర్రూరులో కానీ ఎక్కడన్నా పాలకుర్తి నియోజకవర్గంలో ఒక్కటి ప్రూవ్ చేస్తే నేను పర్మనెంట్గా రాజకీయ శాశ్వతంగా రాజకీయ సన్యాసం చేసుకుంటా. నేను ఎక్కడన్నా భూమి పంచాయతీ కానీ ఎవరి దగ్గర నాకు 500 రూపాయలు తీసుకున్నట్టు నా జీవితంలో ప్రూవ్ చేయమను. నేనేం అడగట్లేదు. ఒక్క వ్యక్తిని వచ్చి నీకు 500 రూపాయలు ఇచ్చిన పలాని పైరవిలో అని చెప్పమనండి, నేను రాజకీయ శాశ్వత తీసుకుంటా. కానీ ఆమె ఏం నిర్ణయం తీసుకుంటో ఆమె వెంబడించి మాట్లాడే వర్గం ఉన్నది కదా, ఏ వర్గం అయితే మాట్లాడుతూ ఉన్నారో ఆ వర్గం వాళ్ళు ఆలోచించాలి, వాళ్ళ చరిత్ర లేనిది, వాళ్ళు ఎక్కడెక్కడ భూములు కబ్జాలు పెట్టిండ్రు, వాళ్ళని ఇంటర్వ్యూ రమ్మనండి, నేను రికార్డులో చూపెడతా.
మీరు ఈ ఆరోపణలు వచ్చిన తర్వాత ఎప్పుడైనా ఝాన్సీ రెడ్డితో భేటీ కావడం కానీ ఆమెతో మాట్లాడడం కానీ ఈ విషయాల ప్రస్తావన వచ్చిందా?
మేము ఎందుకు భేటీ కావాలండి? మేము పార్టీ వదిలిపెట్టి పోలేదు కదా, పార్టీలో ఉన్నాం కదా. కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నాం కదా. మేము చేసే క్రమంలో మేము చేసిన తప్పేదని ఉంటే మేము పోవాలి. ఒక ప్రజానాయకురాలు, ఒక ఎమ్మెల్యే, శాసనసభ్యురాలు, ఆమె ఇన్ఛార్జ్ అయితే మమ్మల్ని పిలుచుకోవాలి. మేము ఏ పద్ధతిలో వచ్చినాం? పార్టీలో చేరకముందు మా ఇంట్లో చుట్టూ తిరుగుతావు, రాఖీలు కడతావు, రమ్మంటావు, కూసామంటావు. వచ్చినాక నీకేమైనా గులాగిరి చేస్తామా, లేకపోతే నీ జీతగాళ్ళమా, మన బాండెడ్ లేబర్స్ మేమన్నా? మేము ఏమనుకుంటా ఉన్నాం మమ్మల్ని నువ్వు? కాకపోతే రాజకీయం చేయకుండా
ఇదే హరిప్రసాద్ చాలా మంది నాయకులను గెలుపు కోసం డబ్బులు ఇచ్చి వాళ్ళందరినీ పార్టీలో చేర్పించి వేవ్ని క్రియేట్ చేసిండు. 1,50,00,000 రూపాయలు ఝాన్సీ రెడ్డి మీకు ఇచ్చింది. ఆ తర్వాత నీదంతా గెలుపు వరకు తీసుకొచ్చారు. ఇప్పుడు వైరానికి ఎందుకు ఈ నాంది పలికారు?
నేను వైరానికి వచ్చింది, నాకు డబ్బులు ఇచ్చింది, ఎవరు ఇచ్చిండ్రో ఆ వ్యక్తి ఎదురు రమ్మనండి. ఒక సాంప్రదాయం ఉన్నది తెలంగాణలో, ఒక తడిబట్ట కట్టుకుని ఆమెను ఒక గుళ్ళకు రమ్మనండి, నేను ఒక గుళ్ళకు వస్తా, నా పిల్లలతోటి వస్తా. నాకు కనుక ఎక్కడన్నా ఆమె రూపాయి ఇచ్చినట్టు కనుక ప్రూవ్ చేయగలిగితే, కాకపోతే రాజకీయాల్లో ఎలక్షన్లప్పుడు ఇచ్చేది వాళ్ళకు వీళ్లకు 1 లక్ష 2 లక్షలు ఖర్చులకు ఇచ్చిన పైసలు విత్ లెక్క ఇచ్చినాం, ఫోన్ పే చేసినాం, మెసేజ్ ఇచ్చినాం. ఎక్కడన్నా మాకు ఇచ్చినట్టు ప్రూవ్ చేయమంటే ఆ ప్రూఫ్ నేను రెడీగా ఉన్నా, ఆమె వస్తే చర్చకు రమ్మన్నా.
మీరు ఇద్దరు లేకుండా ఎన్నికల్లో ఒక్క అడుగు కూడా ముందుకు పడలే గెలిచేదాకా. ఆ తర్వాత ఎందుకు ఈ వైరం?
ఆ వైరం ఎందుకు వస్తా ఉన్నదంటే ప్రజలతో కలిసిపోతలేవు, నాయకులను గుర్తిస్తలేవు. నువ్వు నాయకులు అనే వ్యక్తులను ఒక స్థాయి నాయకులు అనేటోళ్ళు నీకు లెక్కలేరు. నీ ఎంబటి ఉన్న వ్యక్తులు ఎవరు అనేది ఒకసారి బేరీ చేసుకో. నిన్ను ఓడించడానికి నిన్ను ఫోన్ ట్యాపింగ్ చేయించిన వ్యక్తులు ఈ రోజు నీ ఎంబటి ఉన్నారు. ఆ రోజు దయాకర్ రావు ఎంబటి ఉండి వాళ్ళ బ్రదర్స్ ఆ పోలీస్ ఆఫీసర్లు ఉండి నీ ఫోన్ ట్యాప్ చేసారు. వాళ్ళు ఈరోజు నిన్ను కొమ్ము కాసుకుంటూ నీ ఎంబడి తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు గొప్ప, మేము గొప్ప ప్రజలు చెప్తారు. ఈరోజు ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. ప్రతి టీ సెంటర్లో, ప్రతి 3 బార్లలో, గ్రామ పంచాయతీలో, ప్రతి గ్రామ పంచాయతీ గద్దెల మీద కూర్చొని చర్చించుకుంటా ఉన్నారు. హరిప్రసాద్ ఎందుకు దూరం అయిండు అనే దానికి వస్తే 15 సంవత్సరాలు దయాకర్ రావు చేసిన, 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు శ్రీనివాసరావు చేసిన, ఇంతమందికి రాజకీయం చేసిన నువ్వు వచ్చి నేను ఒక ఆడబిడ్డను నీకు రాఖీ కడుతున్నా, నాకు సపోర్ట్ చేయమన్నావు. నాకు దయాకర్ రావు అనే వ్యక్తి నాకు వ్యక్తిగతంగా ఏం నష్టం చేయలేదు, ఒక్కసారి నష్టం చేసినాడు. డీసీబీ చైర్మన్ ఇస్తానడు ఇయ్యలేదన్న కోపంతో ఉన్న తప్ప నాకు దయాకర్ రావు గౌరవంలో ఎక్కడ తేడా రాలే. రోజుకు 4 సార్లు ఫోన్ చేసి మాట్లాడే వ్యక్తి దయాకర్ రావు. వాస్తవంగా ఆయనకు అన్యాయం చేసిన నేను. అయినా ఎందుకు చేసినా, నాకు నువ్వు ఈ పదవి ఇవ్వడం లేదు. 2004లో నేను ఎమ్మెల్యే ఆస్పిరెంట్ను. ఆనాడు టీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ గారు నన్ను ఇప్పటికి పేరు పెట్టి పిలుస్తాడు, హరీష్ రావు మాట్లాడతాడు, కేటీఆర్ మాట్లాడేది. ఆ క్రమంలో నేను పార్టీ మీద కోపంతో రాలేదు. దయాకర్ రావు నాకు సరియైన స్థానం కల్పించలేకపోయిండు, దాన్ని వాళ్ళ కులపోనికి ఇచ్చుకున్నాడు అనే ఒక బాధతోటి నేను ఝాన్సీ రెడ్డి గారు సపోర్ట్ చేయడం జరిగింది. అంతే తప్ప నీ డబ్బు కోసమో నీ కోసం కక్కుర్తిప్పుడు రాలే. నీ డబ్బు కోసం రాదలుచుకుంటే ఇంకా చాలా మంది మాట్లాడిండ్రు.
ఇదే హరిప్రసాద్ రావు ఇప్పుడు ఎర్రబెల్లి దయాకర్రావు కనుసన్నల్లో పనిచేసి పార్టీని డిస్టర్బ్ చేస్తున్నాడు అని ఉంది ఆరోపణ మీ పైన.
ఎస్, దయాకర్ రావు గారితో నేను ఎక్కడ కలిసింది? ఒక్క నా బిడ్డ పెళ్లికి కేటీఆర్కి ఇచ్చిన, హరీష్ రావుకి ఇచ్చిన, దయాకర్ రావుకి ఇచ్చిన, చల్ల ధర్మారెడ్డికి ఇచ్చిన పాత శాసనసభ్యులందరూ నాకు పరిచయం. ఒక కేసీఆర్ గారు నాకు టైం దొరకలే పోయలేదు, నేను ఇస్తే కేసీఆర్ కూడా వస్తాడు. రేపు నా కొడుకు పెళ్లికి కూడా కేసీఆర్ కార్డు ఇస్తే తప్పకుండా వచ్చి హాజరవుతాడు. నాకు కేసీఆర్ కుటుంబానికి ఉన్న అనుబంధం అట్లుండే, అయినా వదులుకొని నీకోసం పనిచేసిన, నాకు వాళ్ళు న్యాయం చేయలేదని నీకోసం పనిచేసిన, దాన్ని నువ్వు గుర్తించాలనే. నువ్వు చెప్పుడు మాటలని, బ్రోకర్ మాటలని, దయాకర్ రావు నా బిడ్డ పెళ్లికి వచ్చి 2 గంటలు కూర్చుంటే దయాకర్ రావు పార్టీ కోవటనా నేను? దయాకర్ రావు కోవట అయితే 3 సార్లు ఇంటర్వ్యూ ఇచ్చిన, నీ టీవీలో కూడా ఇంటర్వ్యూ ఇచ్చిన. ఏమి ఇచ్చినా? కాంగ్రెస్ ప్రభుత్వానికి టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉన్న డిఫరెన్స్ ఏంది? కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? దయాకర్ రావు ఎందుకు ఓడిపోయిండు? ఆనాడు ప్రజలను పట్టించుకోకుండా, రైతులను పట్టించుకోకుండా, బియ్యాలు ఒడ్లు షార్టేజ్ వస్తే పట్టించుకోలేదని చెప్పి మొన్న కూడా ఇంటర్వ్యూ ఇచ్చిన బీఆర్ న్యూస్లో నేను ఏమని ఇచ్చినా? కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇచ్చిన. నేను నీ గురించి ఎక్కడ మాట్లాడలేదే. మా ఎమ్మెల్యే యశస్విని చిన్న అమ్మాయి, ఓ బిడ్డ చాటు తల్లి, కోడలు చాటు అత్త చాటు కోడలు, అయినా కూడా అమ్మాయి పనిచేస్తా ఉన్నది, అమ్మాయిని పని చేసుకొని అని అడుగుతా ఉన్నాం. అమ్మాయి మాట్లాడే విధానం చెప్పండి అని చెప్తా ఉన్నాం. కొత్త అమ్మాయి కాబట్టి నేర్పమంటాను, అంతే తప్ప మా అనుభవాన్ని ఆమెకు వాడుకోమని చెప్తా ఉన్నాం. అది తప్పైతే మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాం, కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టి పోము. ఝాన్సీ రెడ్డి అటువంటి వాళ్ళు మొన్న వచ్చింది ఆమె.
మీరు ఈ అన్ని మీటింగ్లు పెట్టడం, హైదరాబాద్లో మీటింగు, తొర్రూరులో మీటింగు, warangal మీటింగ్ పెట్టడం పార్టీకి నష్టం కదా.
ఇంకొకటి చెప్తా, మేము మీటింగ్ పెట్టడం అనేది పార్టీ వ్యతిరేకంగా ఎక్కడన్నా మాట్లాడినామా? పార్టీకి వ్యతిరేకంగా గ్రామాల్లో చర్చ జరుగుతూ ఉన్నది, పార్టీకి నష్టం జరగొద్దనే ఉద్దేశంతో మేము మీటింగ్ పెడతా ఉన్నాం. అదొకవేళ మేము ఏదన్నా వ్యతిరేకమై పార్టీకి వ్యతిరేకపట్టే నువ్వు తప్పర్థం చేసుకుంటా ఉన్నావు. ఈ రోజు వరకు కూడా మేము ఎక్కడ మాట్లాడినా కాంగ్రెస్ కోటేయాలి, కాంగ్రెస్ లోకల్ పార్టీ గెలవాలి, 6 జిల్లా పరిషత్ జడ్పీటీసీలు గెలవాలి, మొత్తం 100% ఎంపీటీసీలు గెలవాలి, 6 ఎంపీపీలు గెలవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నువ్వు ఒకవేళ మమ్మల్ని వద్దు అనుకుంటే మేము చేసేది ఏం లేదు కదా.
మాకు వర్తుంటే మా వర్త్ చూపెడతాం, మాకేం లేదంటున్నావు కదా. నిన్న కూడా ఎవరో మాట్లాడితే వాళ్ళకేమున్నది పెట్టుకొని అన్నావు. మేము రావట్లే, ప్రజలకు ఫోన్లు చేసి మేము పిలవట్లే, గ్రామాలకు వెళ్ళి మాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. నేను ఆనాడు 20 మంది సర్పంచ్లు జాయిన్ చేయించిన, ఎవరికి రెస్పాన్స్ లేదండి, మాకు బాధ్యత లేదు, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదని అడుగుతాను. అడగాలితే చెప్పాల్సిన బాధ్యత నాకుందా లేదా? నేను చేర్పించినప్పుడు నువ్వు వాళ్ళని పట్టించుకుంటున్నావా? పట్టించుకోకపోయినా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పటికైనా మార్చుకోండి, పద్ధతి మార్చుకోండి, మార్చుకొని ఎమ్మెల్యేని పని చేయనియండి, మీ షాడో సిస్టమ్ బంద్ చేయండి, డిక్టేటర్షిప్ బంద్ చేయండి.
షాడో ఎవరు? ఎవరు వెనక షాడో?
షాడో ఝాన్సీ రెడ్డి గారు షాడో. నువ్వు చేస్తున్నావు, చేయొద్దని నేను అంటలే. నువ్వు కష్టపడ్డావు, పార్టీ కోసం పనిచేసినావు, నీ కోడలు తీసుకొచ్చుకున్నావు, నీకు అంత అన్ని విధాల వసతుల నుండి కూడా వదులుకొని వచ్చినావు, అయినా నువ్వు సర్వీస్ చేయమని చెప్తా ఉన్నావు, చేయొద్దనట్లేదు. దాంట్లో భాగంగా గుర్తింపు ఈ లీడర్లకు అంటా ఉన్నావు. ఒక నాయకుడిని ఏ విధంగా గుర్తించాలి? ఎలక్షన్ అప్పుడు ఒక తీరుగా గుర్తింపు ఉంటుంది, ఎలక్షన్ అయినా ఒక తీరు గుర్తింపు ఉంటుందా? దయాకర్ రావు 30 ఏళ్ళ నుంచి మంత్రి చేసిండు,
ఈ పంచాయతీ అంతా డబ్బులు కాడ అంట కదా, డబ్బులు తీసుకున్న వాళ్ళకి ఎందుకు గౌరవం ఇవ్వాలని అంటుందట ఆమె.
డబ్బులు తీసుకున్నా కూడా ప్రూవ్ చేయమంటా ఉన్నాం కదా. నువ్వు ప్రూవ్ చేయి, నేను రెడీగా ఉన్నా ప్రూఫ్కు, ఏ విధమైన ప్రూఫ్ అయినా రెడీగా.
40 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న హరిప్రసాదరావు ఈ నిర్ణయాల వల్ల నష్టం పార్టీకి కానీ మీకు కానీ జరగదా?
నాకు నష్టం జరగదు. నేను హరిప్రసాద్ అనేటప్పుడు ప్రజల వే పెట్టుంటట్టు మాట్లాడతాడు. దయాకర్ రావు గారికి 8 నెలల ముందు చెప్పిన, అయ్యా నువ్వు 5,000 కోట్లు తెచ్చి బాగు చేసినా ప్రజలు వ్యతిరేకత వచ్చింది, ఝాన్సీ మేడం అనే ఎమ్మెల్యేకి ఇక్కడికి వచ్చింది కాబట్టి ప్రజలు ఆమెను కోరుకుంటా ఉన్నారు, ప్లస్ కాంగ్రెస్ పార్టీని కోరుకుంటా ఉన్నారు, నువ్వు ఈసారి ఓడిపోతున్నావు అని 8 నెలల ముందు సెక్రటరీలో చెప్పిన. నేను ప్రజలకు అనుగుణంగా ఉంటా. ఈరోజు ప్రజలు ఏం చెప్తా ఉన్నారు గ్రామాలల్లో? మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు, మాకు పోలీస్ స్టేషన్ పోతే పని అయ్యే పరిస్థితి లేదు. కాంగ్రెస్ నాయకులు తండోపతండాలుగా మాట్లాడుతూ ఉన్నారు, వస్తూ ఉన్నారు, నీళ్ళలోకి వస్తూ ఉన్నారు. మేము పైరవి చేసుకోసం, నీ పైరవి కోసం పోలీస్ స్టేషన్ కోసం ఎంఆర్ఓకు ఎవరికైనా ఫోన్ చేసిన దాఖలా ఉందా? నువ్వేయించిన ఎస్ఐలే కదా అడుగు, మేము చేసిన పరిస్థితి ఎక్కడది, మా తప్పులు ఎక్కడో తెలుసుకో, తెలుసుకొని మా మీద శిక్షించు చేతనైతే. ఇటువంటి మాటలు ఎందుకు? మేము దందాలు చేసి పైరవి చేసేటోళ్ళు లెక్క అవుపడ్డావా నీకు? ఆనాడు అవుపడలేదా? ఎలక్షన్ల ముందు మా దందాలు పైరవి చేసుకుంటారని తెలియదా? ఇవాళ ఎలక్షన్లు అయిపోయినాక నీకు ఇష్టం లేక కొంతమంది నీకు ఓటైన వాళ్ళు, నిన్ను ఓడించిన వాళ్ళు వచ్చి నీకు ఇవాళ నీకు ఏజెంట్ అయినరా. వాళ్ళు చెప్తే నువ్వు వింటావా? వాళ్ళు చెప్తే నువ్వు రాజకీయం నడుపుతావా? ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. ఇది నేను కాదు మాట్లాడేది, ప్రజల మాట ఇది. నువ్వు తెలుసుకో, ప్రజలకు రేపు డబ్బా ఇస్తే తెలుస్తుంది ఏందనేది.
అంటే ఎవరు ఎక్కిస్తున్నారు? ఝాన్సీ రెడ్డికి ఎక్కించేటోళ్ళు ఎవరు? జెండా మోసిన వాళ్ళు కాకుండా కొత్త వారే ఎక్కువ కనిపిస్తున్నారు అని మీరు ఆరోపణ చేస్తున్నారు. ఎవరు అంత నమ్మేంత స్థాయిలో ఉన్నారా వాళ్ళు?
ఎన్నడూ సర్పంచ్ కానోడు, ఎన్నడూ ఎంపీటీసీ కానోడు, ఎన్నడూ కౌన్సిలర్ కానోడు నీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. నేను వాళ్ళని కూడా తప్పు పట్టట్లే, నువ్వు పిలుస్తున్నావు వాళ్ళు వస్తున్నారు, అక్కడ తప్పు కాదు. రాజకీయంగా వాడుకో, ప్రతి వాడు అవసరం. ఒక అటెండర్ దగ్గర నుంచి ఐఏఎస్ ఆఫీసర్ దాకా ఎమ్మెల్యేకి అవసరం. ఒక చిన్న లీడర్ గ్రామ సర్పంచ్ వార్డు మెంబర్ దగ్గర నుంచి ఒక మండల ప్రెసిడెంట్ మండల జెడ్పీటీసీ దాకా అవసరం, వాడుకో. కానీ అందరినీ వాడుకునే విధానం నీకు తెలవట్లేదని నేను బాధపడతా ఉన్నా. విధానం తెలవట్లేదు అంటున్నా. నువ్వు కొత్తగా వచ్చినావు రాజకీయాలకు, రాజకీయాన్ని ఎట్లా తెలుసుకోవాలో ఒక అనుభవంతో నేర్చుకో. నీ కుటుంబ సభ్యులు ఎవరంటే తెలుసుకో. నీ కుటుంబ సభ్యుడు తిరుపతి రెడ్డి వస్తే తిరుపతి రెడ్డి దూరం పెడితే మార్కెట్ చైర్మన్ ఇప్పించి ఇవాళ పనికి రాదంటివి. నా కొడుకు దగ్గరికి ఎవరు పోవద్దంటివి. నువ్వు పోవద్దంటే ఆగుతుందా?
ఆపగలుగుతావా? నీ నుంచి అవుతుందా? నీ వేల కోట్లు లక్షల కోట్లు ఆపుతుందా మమ్మల్ని మా దగ్గర రాకుండా చేస్తే?
40 ఏళ్ళు రాజకీయ అనుభవం ఉన్న హరిప్రసాదరావుకి ప్రతి గ్రామంలో పరిచయాలు ఉంటాయి, నాయకుల అనుబంధం ఉంటుంది. కాబట్టి ఇదంతా ప్రొవోక్ చేస్తుండు, వీళ్ళందరినీ కూడా తప్పు, వాళ్ళందరినీ కూడా రాజకీయ భవిష్యత్తుని నాశనం చేసే ప్రయత్నం చేస్తుండు. నెక్స్ట్ ఆయన ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గంలో ప్రొజెక్ట్ అవుతుండు అని.
నేను ఎమ్మెల్యేగా ప్రాజెక్ట్ కావాలన్న నాడు ఆ రోజు కూడా బీజేపీలో ఛాన్స్ ఉండే, మీకు గుర్తుందో లేదో. 2023లో కూడా బీజేపీలో నాకు టికెట్ ఇస్తామన్నారు. భగవంతుని దయ వల్ల నేను బ్రాహ్మణ బిడ్డను, నా దగ్గర డబ్బు లేదు. నువ్వు అమెరికాలో కోట్ల రూపాయలే కాబట్టి నీ డబ్బును చూసి నీ టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. నేను ఈరోజు కూడా మాట్లాడుతూ ఉన్నా, నేను పార్టీని విమర్శించడం అనేది కాదు, కానీ కాంగ్రెస్ డబ్బు ఉన్నది, దయాకర్రావు మీద పోటీ చేయగలుగుతాం. అంతకుముందు నువ్వు స్వచ్ఛంద సంస్థ నడిపించినావు, ఏదో హాస్పిటల్ గిస్పిటల్ కట్టించావు అని చెప్పి నీకు ఆదరించిండ్రు. నీ హాస్పిటల్ బాగా ఆలోచించారు ప్రజలు. అసలు ఒక విధానం చెప్పాలంటే ప్రతి పిల్లగాడు ఇక్కడ డిగ్రీ చదివినోడు అమెరికా పోయి నౌకరు చేస్తాం అనుకున్నాడు. ప్రతి డిగ్రీ చదివిన పిల్ల మేము ఇక్కడ మాకు స్కిల్ సెంటర్ పెట్టి ఉద్యోగాలు ఇప్పిస్తాను అనుకున్నది. ప్రతి వాళ్ళు నీ మీద బాగా ఆశలు పెట్టుకున్నారు, ఊహించలేనంత ఆశలు పెట్టుకున్నారు. ఈ ఇండియాలో ఎవరు చేయలేని పని, ఇవన్నీ ఇండియాలో ఎవరు చేయలేని పని మేము చేసినాం అన్నది
ఇవన్నీ హరిప్రసాద్ గ్రహించలేకపోయిందా? ఆమె రాజకీయాల్లో కొత్తగా వచ్చింది, 40 ఏళ్ళ అనుభవం, నలుగురిని గెలిపించిన చరిత్ర. అట్లాంటి హరిప్రసాద్ కూడా గ్రహించలేకపోయినా నిజంగా చేయగలుగుతుందా చేయలేదా?
గ్రహించలేకపోయింది. ఎస్ ఎస్, మీరు అడిగిన దానికి సమాధానం చెప్తా. గ్రహించలేకపోవడం కాదు, మంతలో మనిషి రాజకీయాల్లో ఉండి గత చరిత్ర ఆమెది కనుక రాజకీయ చరిత్రలో ఉండి ఎక్కడ ప్రజలకు సేవ చేయలేకపోతే ఫెయిల్ అయింది అనుకుంటే నేను అనుకున్నాను. ఆమె కొత్తగా వచ్చింది, అంతకన్నా ముందు ఒక హాస్పిటల్ కట్టించింది. నేను స్వచ్ఛందంగా సేవ చేయడానికి వస్తున్నాండి, నాకు లక్షల కోట్లు ఉన్నాయి, వేల కోట్లు ఉన్నాయి, నా కోట్లు తినేటోళ్ళు లేడు, నాకు ఇద్దరు కొడుకులే ఉన్నారు, సబ్బు ఎవరు లేరు, మీ కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఇస్తారన్నది. అంటే నమ్మినాం, అయ్యో మా పేద ప్రజల లాభం జరుగుతుంది, మేము కూడా 40 ఏళ్ళ కాంచి రాజకీయాల్లో ఉన్నాం, మిగతా నాయకులంతా వాడుకొని వదిలిపెట్టారు, మా ఝాన్సీ మేడం బాగా చేస్తుంది, ప్రజలకు సేవ చేస్తుంది, సచ్చినోనికి బతికినోనికి పేదోనికి హాస్పిటల్ కట్టిస్తుంది, ఊళ్ళో కమ్యూనిటీ హాల్ కట్టిస్తుంది అనుకున్నాం. సెమీ గవర్నమెంట్ నడుస్తుందని చెప్పినాం మేము. ఇదే నోటితోటి మైకులు పట్టుకొని ప్రజల్లో చెప్పినాం, రేపు ప్రభుత్వం పైసలు ఇవ్వలేకపోయినా కేసీఆర్ అప్పులు చేసినా మన ఝాన్సీ మేడమే కోట్ల రూపాయలు ఇచ్చి మన గ్రామాలు కాపాడుకుంటుందని చెప్పినాం. మరి ఈరోజు ఆ పరిస్థితి అవపడతలేదు కాబట్టి ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. దానికి మేము సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉన్నది కదా.
మీ 27 మంది వర్గం ఒక ఆరోపణ చేస్తుందట ఆమె పైన. కోట్ల రూపాయలు ఉన్న ఝాన్సీ రెడ్డి కూడా కొన్ని ప్రోగ్రాంలకు పార్టీ నాయకుల దగ్గర డబ్బులు వసూలు చేస్తోంది అనే ఒక చర్చను గ్రామాల్లో వదులుతున్నారు. వాస్తవం?
ఎవరు మేము వదులుతున్నాం?
మీరు 27 మంది
మేము 27 మంది వదలట్లే. మీ ప్రవర్తన ప్రజలకు తెలుస్తూ ఉన్నది. మేము ఎక్కడ కూడా మాట్లాడలే.
ఎక్కడైనా వసూలు చేసిందా ఆమె? వసూలు చేసిందా?
ఏ కాంట్రాక్టర్ దగ్గర వసూలు చేసినావు? నువ్వు అక్కడ కార్యకర్తల మీటింగ్ పెట్టి బయటికి రాగానే నువ్వు ఉండగానే నీ కార్యకర్తల మెసేజ్ పెడతాను, ఇగో శివరాత్రి నాడు పాలకుర్తి నాడు మీటింగ్ పెట్టింది, మనిషి 50,000 ఎంత పెడతారో దేవుని చందా అయ్యామన్నారు. 5,000 మంది పులిహోర పెడతాను, నువ్వు ఎన్ని లక్షలు వసూలు చేసినావు? ప్రజలు అక్కడ డిస్కస్ చేసుకొని మాకు మెసేజ్ పెట్టారు. మేము లేము ఆ మీటింగ్లో, మేము ఆ మీటింగ్లో కూడా లేము. జనవరి 7వ తారీఖు నాడు పాలకుర్తిలో మీటింగ్ పెడితే మా మండల మీటింగ్ పెట్టినప్పుడు నేను క్లియర్గా చెప్పిన, అక్కగారు పరిస్థితికి ఇది, ప్రజల్లో చర్చ అవుతుంది, గ్రామాల్లో కార్యకర్తలను మీరు గుర్తించలేకపోతున్నారు, గ్రామ పార్టీ అధ్యక్షులు బాధపడతా ఉన్నారు, మండల పార్టీ అధ్యక్షులు బాధపడతా ఉన్నారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు బాధపడతా ఉన్నారు, వాళ్ళందరినీ సరి చేసుకుని ఒక సిస్టమ్ నడపండి, గ్రామ గ్రామానికి ఒక రివ్యూ పెట్టుకోండి, ఆఫీసర్లను గ్రామ నాయకులందరినీ కూర్చోబెట్టుకొని ఒక రివ్యూ పెట్టమని చెప్పినాం. నువ్వు దాన్ని పాటించలే. 10 సార్లు చెప్పినావు. అంతకంటే ఎక్కువ మేము చేయగలిగేది ఏమున్నది? ప్రజలు నీకు వ్యతిరేకంగా మా దగ్గరకు వస్తాను కాబట్టి మాట్లాడతాను. మేము ఎక్కడ పార్టీ గురించి నీ వ్యక్తిగతం గురించి ఈ రోజు వరకు మాట్లాడలేదే. ఇప్పుడు నువ్వు ఏమైనా మాట్లాడిస్తే మాట్లాడదాం, ఈ టైం వస్తే. ఇప్పటివరకు మాట్లాడలే.
మీరు మీటింగ్లు పెట్టడం అంటే నేను నష్టం చేస్తున్నట్టు కదా.
మేము మీటింగులు పెట్టే దాంట్లో ఎక్కడ అఫీషియల్గా మీటింగ్ పెట్టి ప్రోగ్రామ్ పెట్టి ఎంకరేజ్ చేయలే ఎవరిని. ఎవరు వచ్చినా కూడా ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీకి పనిచేయాలంటాం.
మీ దగ్గర వస్తున్న వాళ్ళ సంఖ్య పెరుగుతోంది, మీటింగ్ వస్తున్న వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, అసంతృప్తి రాగం అనేది మీరు సృష్టిస్తున్నారు అనే ఒక డిస్కషన్ కాన్సెన్స్లో ఉంది. ఆమె తన సన్నిహితుల దగ్గర కూడా ఇది చెప్తున్నట్టు తెలుస్తుంది.
మేము రమేష్ గారు, మేము ఒకటి చెప్పేది, మేము మీటింగ్ పెట్టనే ఉద్దేశము మాకు లేదు. మేము ఏం చేసినాము, సైలెంట్గా ఉన్నాం. నా బిడ్డ మ్యారేజ్ అయినాక ఏబిఎన్లో ఒక న్యూస్ వచ్చింది. వచ్చిన తర్వాత ఖండనిచ్చిన, మేము ఎక్కడ కూడా పార్టీ మారట్లేదు, కాంగ్రెస్ పార్టీలో ఉంటాం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తామని చెప్పినాం. ఓకేనా? తర్వాత కలిసినాం, ఈ పద్ధతిలో చేస్తామండి అని చెప్పినాం. ఓకే అండి అన్నది అయిపోయింది. మళ్ళీ ఎందుకు వస్తున్నది? నువ్వు మాట్లాడే మాట్లాడింది, నీ డ్రైవర్ మాకు ఫోన్ చేస్తాడు. డ్రైవర్ ఏమని ఫోన్ చేసిన పాపం ఆ డ్రైవరు నాగరాజు అనే డ్రైవరు, మా మేడంకి ఎలక్షన్లో పనిచేసింది కాబట్టి మీరు అవుపడతలేరు సార్, దయచేసి రాండి సార్, ఎవరెవరు వచ్చి ఓట్లు ఏనో వాళ్ళు వచ్చి ఆమెను బొంద పెడదాం అనుకున్న వచ్చిన వాళ్ళంతా ఈ రోజు ఎంబడి తిరుగుతాను సార్, ఎంబడి పడి కష్టపడ్డ వాళ్ళు మీరు ఎవరు రావట్లేదు, పట్టించుకుంటారు వాడు 10 సార్లు ఫోన్ చేసేది పాపం డ్రైవర్. నువ్వు దానికి ఏం మాట్లాడినావు? డ్రైవర్ని పట్టుకొని వాడు వీడని మాట్లాడినావు. నీ సంస్కారం ఏంది? ఒక ఆడబిడ్డగా నిన్ను గుర్తించినాం మేము ఇప్పటి వరకు. మాకు రాఖీ కడితే తెలంగాణ సాంప్రదాయం ఎట్లుంటుంది, ఒక ఆడబిడ్డ రాఖీ కడితే ఒక తోడబుట్టిన అక్క లెక్క చూసుకున్నాం. నిన్న అదే పద్ధతిలో ఈ రోజు వరకు కూడా అక్కనే మాట్లాడుతున్నా. ఆమె మాట్లాడే పద్ధతిని తెలిసిన తర్వాత బాధపడ్డాం. వాడు వీడనే అసభ్య పదజాలం మాట్లాడడంలో అత్తయినాం. దాని తర్వాత అట్టయినాక పోవద్దు అనుకున్నాం. రాజకీయాలు చేయకున్నా మంచిదే కానీ ఆమెతోటి మాట నా జీవితంలో ఇతరారావు గారితో చేసిన, సుధాకర్ రావు గారితో చేసిన, శ్రీనివాసరావు గారితో చెప్పిన ఎప్పుడు వాడు వీడు అని అనిపించుకోలేదు. ఎవరో మాట్లాడితే ఇష్టం లేకపోతే సైలెంట్గా ఉన్నాం. శ్రీనివాసరావు గారు తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకం చేసి వెళ్ళిపోతే ఆయనకు ఆపోజిట్గా ఉద్యమం చేసిన, అంతే తప్ప నేను ఎవరిని వాడు వీడని ఈ రోజు వరకు నా నోట్లకి కూడా మాట రాదు. మీరు మొత్తం కాన్షియన్స్లో తెలుసుకోండి. నేను ఎప్పుడన్నా ఎంత చిన్న కార్యకర్తను కూడా అరే నాన్న తమ్ముడు అని జాగ్రత్తగా పిలుచుకుంటా నా పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడు. నాకుండే సంస్కారం, నేను బాబన్న కుటుంబంలో పుట్టినా, నేను దొరని కాదు. ఆమె రెడ్డి దొరసాని కాబట్టి అవి ఏం మాట్లాడినా చెప్తుంది. నేను రెడ్డిని కాదు కదా. నాకుండే లక్షణం ఆ 2 అక్షరాలు లేకనే కదా నేను ఎమ్మెల్యే కాలేదు. నాకు ఆ 2 అక్షరాలు ఉంటే ఎమ్మెల్యే అయ్యింది కదా. నా కులం ఉన్న పైసలు ఇద్దరు కదా, నా కులంలో కూడా పైసలు ఇచ్చేటోడు లేడు. నేను ఎమ్మెల్యే కాలేకపోయినా భగవంతుడు నీకు అదృష్టం ఇచ్చిండు, కోట్ల రూపాయలు ఉన్నాయి, దానికి తగ్గట్టు నువ్వు ఎమ్మెల్యే అయినావు, నీ కోడలు చేసుకున్నావు. నేను ఆ అమ్మాయిని కూడా ఏమనట్లేదు, అమ్మాయి బ్రహ్మాండంగా పనిచేస్తా ఉన్నది, రెగ్యులర్ మాట్లాడు.
మీకు వైరం ఎమ్మెల్యేతో లేదు, ఝాన్సీ రెడ్డితోనే మీ పోరాటం.
ఝాన్సీ రెడ్డితో కూడా మాకు వైరం లేదు.
మా అబ్లిగేషన్ ఒకటే, కార్యకర్తలతోటి కలిసి గ్రామాల వారీగా కమిటీలు వేసుకొని సిస్టమ్ తయారు చేసుకోండి అని చెప్తున్నాం. పార్టీ నష్టపోతున్నదని బాధతో ఉన్నాం. మేము పార్టీని వదిలిపెట్టి వచ్చినాం కాబట్టి ఆ పార్టీలో పోతానికి నువ్వు దయాకర్రావు కోవర్ట్ అంటా ఉన్నావు. దయాకర్రావు తోటి కోవర్ట్ ఎందుకు చేయాలి? ఆయన వదిలిపెట్టి వచ్చిన కదా, ఆయన దగ్గర కోవర్ట్ చేయాల్సిన అవసరం లేదు. వద్దు, అవసరమైతే వెళ్ళిపోతా కదా, కోవర్ట్ చేయాల్సిన అవసరం నీ దగ్గర ఉన్నది ఏంది? ఆయనకు చెప్పే కోవర్ట్ ఏంది? నీతోటి చెప్తే అయ్యేది ఏంది? నువ్వు ఆయనకి ఏమైనా లాభం చేసావు కానీ నేనేమైనా లాభం చేసేవన్నా? ప్రజలు వస్తే ఆయన గెలుస్తాడు, నీవే వచ్చింది నువ్వు గెలిచినావు.
ఇంకా 3 ఏళ్ళు పార్టీ పవర్లో ఉంటుంది, మొత్తం తిరుగుబాటు యాత్ర ఉంటుందా? అధిష్టానంతో ఫిర్యాదు చేస్తారా? లేకపోతే స్థానిక సంస్థల ఎన్నికలు ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంటుంది. ఇట్లాంటి సిచ్యువేషన్లో మీ నిర్ణయం ఎట్లా ఉండబోతోంది?
మేము ఒకటేనండి, మేము పార్టీకి వ్యతిరేకం చెయ్యం, పార్టీకి అనుకూలంగా పనిచేస్తాం. ఆదిస్థానం స్పందించాలి, పిసిసి ప్రెసిడెంట్ గారు కానీ సీఎం గారు స్పందించాలి. తక్షణమే నియోజకవర్గంలో నష్టం జరగబోతా ఉన్నది. ఇదే పరిస్థితి ఉంటే 6 జెడ్పీటీసీలు 6 ఎంపీపీలు ఓడిపోతా ఉన్నాయి. ఇది నేను ఛాలెంజ్గా చెప్తా ఉన్నా. ఇది కనుక ఓడిపోతే నేను రాజకీయం చేయ, సన్యాసత్వం తీసుకుంటా. ఎందుకు చెప్తా ఉంటే ప్రజల నాడి నాకు తెలుసు. నీకు ఆ రోజు చెప్పిన ఫస్ట్ రోజు మార్చి నవంబర్ 23వ తారీఖు నాడు 25,000 మెజార్టీతో గెలుస్తున్నాం అని చెప్పిన, నవంబర్ 29వ తారీఖు నాడు 50,000 మెజార్టీతో గెలుస్తున్నా. టీవీ ఛానల్ ఇంటర్వ్యూ ఇచ్చిన, ఛానల్ వస్తే ఇంటర్వ్యూ ఇచ్చిన, ఇగో ఈ రోజు వరకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కేసీఆర్ దగ్గరికి పోయింది, 25,000 మెజార్టీ ఇప్పటి వరకు ఉన్నది, 29వ తారీఖు వరకు 50,000 అయిద్దని ఇచ్చిన. ఆ ఇంటర్వ్యూ కూడా నా సెల్లో ఉన్నది, కావాలంటే మీకు ఇస్తా. ఇప్పుడు
ఝాన్సీ రెడ్డి దగ్గర హరిప్రసాద్ ఒక్క రూపాయి తీసుకోలే, ఏ పైరవి చేయలే. ఈ 18 నెలలలో ఎక్కడ రాజకీయంగా వైరం రాలే. ఆమె నచ్చక, విధానం నచ్చక, ఆమె ప్రవర్తిస్తున్న తీరు నచ్చకనే పోరాటం చేస్తారు.
నేను ఆమె ప్రవర్తన మార్చుకోమంటున్నా, పద్ధతి మార్చుకోండి. మీరు పైన చూడకండి, కింద నడవండి. మీరు పైన నడవకండి. మీరు ఎప్పుడు హెలికాప్టర్ ఎక్కిన వాళ్ళు హెలికాప్టర్ చూస్తారు కదా, బస్సులు లోకల్ కార్లలో తిరిగిన వాళ్ళు కాదు కదా. మీకు హెలికాప్టర్ ఎరక కాబట్టి కొద్దిగా హెలికాప్టర్ దిగండి, దిగి కింద నడవండి, ప్రజల్లో చూడండి, ప్రజల్లో ఉండే సమస్యలు తెలుసుకోండి. మనం ఆ రోజు నాడు ఎలక్షన్లప్పుడు ఇచ్చిన మాటలు మన కమిట్మెంట్ ఫుల్ఫిల్ చేయట్లేదు, చేయకపోతే ప్రజల్లో చెడ్డ చర్చ అవుతా ఉన్నదని దానికోసం ఎవరైనా వస్తే చెప్తా ఉన్నాం. మీరు కలవమంటా ఉన్నాం, మాట్లాడమంటా ఉన్నాం. మేము ఎక్కడే మాట్లాడలేదే. ఝాన్సీ రెడ్డికి వ్యతిరేకంగా ఏమైనా మాట్లాడినావా? లేదు ఎమ్మెల్యేకి ఏమైనా వ్యతిరేకంగా మాట్లాడినావా? ఎమ్మెల్యే గారు కూడా చెప్పినాం, అమ్మా ఇది పరిస్థితి, మీరు ఇట్లా సరి చేసుకోండి అని చెప్పినాం. ఆ అమ్మాయి కూడా బాగానే అంకుల్ నన్ను బిడ్డ లెక్క చూడండి అన్నది, నేను అక్క లెక్క చూసినాం, నన్ను బిడ్డ లెక్క చూసినాం. ఇద్దరు కలిసి మాకేం చేసినా చేయకపోయినా మేము చెప్పుకోలే ఈ రోజు వరకు. నేను కాంట్రాక్ట్ అడిగినా లేకపోతే వర్క్లు ఇవ్వమన్నా, నిన్ను దేనికి వచ్చినావు, నీ దగ్గర దేనికి అడిగినావు? మాకు భగవంతుడు ఇచ్చింది ఇంత 100 ఎకరాల భూమి ఉన్నది, మేము బతకడానికి చాలు. మాకు కోట్లు సంపాదించిన కోరిక లేదు. నాకు ఒక్క బిడ్డ అయితే బిడ్డ పెళ్లి చేసిన, నాకేం అవసరం లేదు, డబ్బు అవసరం లేదు, మెయింటెనెన్స్ మందం నాకు ఉన్నది చాలు, అంతకంటే నేను ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు.
చివరిగా చెప్పండి, మళ్ళీ గనక పార్టీ అధిష్టానము ఝాన్సీ రెడ్డి పిలిస్తే ఆ రోజు గెలుపు కోసం నడుం బిగించిన మీ ఇద్దరు మళ్ళీ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల కోసం పనిచేస్తారా లేదా? లేకపోతే మీ టీంని మీ వర్గంలో ఉన్న 27 మందిని ప్రజాక్షేత్రంలో దించుతారా?
మేము ప్రజాక్షేత్రంలో దించాలన్న ఆలోచనకి ఇంకా రాలేదు.
ప్రజల అభిప్రాయానికి ఆనాడు అధిష్టానం పిలిచి మేము అడిగినటువంటి వ్యక్తులకు టిక్కెట్లు ఇచ్చి మేము మా వర్త్ను చూసో మా గ్రామాలలో ఏది ఉన్నదో ఎంక్వైరీ చేసుకొని అధిష్టానం ఎంక్వైరీ చేసుకొని నేను ఈరోజు రమేష్ గారికి ఏమని చెప్తా. ఆ గ్రామంలో రమేష్ గారు నేను చెప్పిన పేరు వర్తుందా లేదా, ఆమె పేరు చెప్పమనండి, దాంట్లో వర్తుందా లేదా, లేదనుకున్న వాళ్ళకి ఇవ్వకండి, మేము కూడా అడగట్లేదు. మీకు సర్వే అంటున్నారు కదా, ప్రతి ఆమె సర్వేల మీద ఆధారపడ్డది కదా. ఇప్పటికి 3 సార్లు సర్వే చేయించిండ్రు. ఏ ఊళ్ళో ఏ సర్వేలు ఏం వచ్చిందో చెప్పమనండి, మీకు చెప్పమనండి, నేను చెప్తా, ప్రతి ఊరు చెప్తా. నీ సొంత గ్రామం చెర్లపాలెం ఉన్నది, చెర్లపాలెం ఏం వచ్చిందో సర్వే చెప్పమనండి. నేను మాట్లాడితే ఇవన్నీ మాట్లాడితే తప్పంటారు కదా. అధిష్టానం స్పందించాలండి. ఒక పార్టీ మునిగిపోతా ఉన్నది, 6 మండలాల్లో జెడ్పీటీసీలు ఎంపీపీలు ఓడిపోబోతా ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి. మేము పార్టీ కోసం మాట్లాడుతున్నాం, ఒక పార్టీ వదిలిపెట్టిన పార్టీ కోసం పోవాలని తపన కాదు మాది. మేము ఈ పార్టీలో ఉన్నాం, 3 సంవత్సరాలు ఇంకా ఈ పార్టీ అధికారంలో ఉంటుంది, పనిచేయాలనే ఆలోచనతో మారం, ఎట్టి పరిస్థితులు జెండా మారం, ఉండి కొట్లాడతాం.
పార్టీ మారరు, జెండా ఎట్టి పరిస్థితులు కాంగ్రెస్లో ఉంటూనే ఫైట్ చేస్తారు 3 ఏళ్ళు.
3 ఏళ్ళు కాంగ్రెస్ నుండి కొట్లాడతాం.
Thank you.